మొన్నంతా నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నాయకులను పిలిపించి మీరంతా కూడా లడ్డు మీద ప్రచారం చేయాలి, లడ్డు మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడండి, వైసీపీ మీద విరుచుకుపడండి అని చెప్పేసి మొన్నంతా బీజేపీ వాళ్ళని పిలిపించి గట్టిగా మాట్లాడాడు. తర్వాత కేంద్ర ప్రభుత్వ పెద్దలకు కూడా ఆయన చెప్పాడంట, మీరు చాలా గట్టిగా మాట్లాడాలి, మీరు అంతగా యాక్టివ్గా లేరు, మీరు తోడైతేనే కదా ఇది పెద్ద ఇష్యూ అయ్యేది, లేకపోతే ఎట్లా అవుతుంది, మీరంతా కూడా భాగస్వామ్యం కావాలి అనేసి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. తీరా నిన్న అదే బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కూటమి ప్రభుత్వం మీద పెద్ద హాట్ కామెంటే చేశాడు. కూటమి ప్రభుత్వం ఇంకా కమ్మగానే ఉంది అని చెప్పేసి ఆయన ఒక సంచలన కామెంట్ చేశాడు. నిన్న బీజేపీకి సంబంధించి కమల వికాస్ ఏదో సంథింగ్ కార్యక్రమంలో ఆదినారాయణ రెడ్డి కూటమి ప్రభుత్వంలోని పదవుల కేటాయింపుల మీద వ్యంగ్యంగా స్పందిస్తూ ఇది ఇంకా కమ్మగానే ఉంది అని చెప్పేసి చాలా స్పష్టంగా మాట్లాడాడు. మీకందరూ కూడా అర్థమైపోయేటల్లా, ప్రభుత్వం ఇంకా కమ్మగానే ఉంది, పాలన కమ్మగా ఉంది అంటే అందరికీ అర్థమైపోయి ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన కామెంట్ చేశారు. మీరందరూ కూడా ఇప్పటికే అర్థమైపోయారు. ఇలాంటి పరిపాలన గతంలో 1983లో ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్న సమయంలో గజ్జల మల్లారెడ్డి పాలన కమ్మగానే ఉందని చెప్పారంట. అదే విషయాన్ని మళ్ళీ జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో పాలన అంతా కూడా చాలా కమ్మగా ఉంది అనేసి మాట్లాడుతున్నాడు. ఎన్టీఆర్ పాలన మీద గజ్జల మల్లారెడ్డి చెప్పిందే నేను చెప్తున్నా, కూటమి పాలన ఇంకా కమ్మగానే ఉంది. ఒక కులం కాకుండా అన్ని కులాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. కమ్మతో పాటు అందరం కూడా ఉన్నాం, కులాలకు సంబంధం లేకుండా అందరినీ సమానంగా చూడాలి. కూటమిలో బీజేపీ లేకపోతే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన ఉండేది కాదు. కూటమిలో బీజేపీనే ప్రధానం, ఆ తర్వాతే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అని చెప్పేసి ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. సో సీట్ల పంపకాలు అంటే ఏవైతే పదవులు ఉన్నాయో ఆ పదవులన్నీ కూడా బీజేపీ వాళ్ళు కూడా ఇవ్వాలి. మీరు అలా చేయకుండా ఒక కులానికే మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మీరు పదవుల పంపకాలు కూడా చేస్తున్నారని చెప్పేసి చాలా సీరియస్గా ఆయన వార్నింగ్ ఇచ్చారు. ఒకసారి ఆయన మాటలను మీరు అందరూ కూడా ఒకసారి వినండి.
కాళహస్తి ఆనంద్ అన్న ఎట్లుంది అని ప్రభుత్వం పైన పాలన అని. నేను గజ్జల మల్లారెడ్డి గారు ఇప్పుడు 83 అధికార పార్టీ ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎట్లుంది అంటే ఆయన చెప్పినాడు బాగా కమ్మగా ఉందని. ఇప్పుడు కూడా ఇంకా కమ్మగానే ఉంది అట్లే. అది పోవాలా, కమ్మటి పరిస్థితి పోవాలా. అందరం ఒకే కులంలో అందరూ పనిచేసే వాళ్ళందరికీ ఎవరు గట్టిగా పనిచేస్తారో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
అంటే మీకు అర్థం ఏంటది అది కమ్మగా ఉండడం అంటే? ఆ కమ్మతో పాటు అందరం ఉండాము ఇక్కడ. ఇక్కడ కులాలు మతాలు కాదు. ఆ కూటమిలో మన బీజేపీ పార్టీ అందరికంటే మనం లేనిది ఈ యొక్క రాష్ట్రంలో బీజేపీ లేనిది రాష్ట్రములో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ లేదు. మనమే ప్రధానం, మన తర్వాతనే.